మా జామ చెట్టు కాయలు పండి అన్నీ కింద రాలి పడుతున్నాయి, చూసారా? తినడానికి ఎవ్వరు లేరు. మా చిన్న పాప హైదరాబాద్లో ఉంది, మా పెద్ద పాపను వాళ్ళ అత్తగారు ఊర్లో ఉంది, మా మనవడు మనవరాలు కూడా వాళ్ళ స్కూల్కి వెళ్తున్నారు. జామకాయలు అన్నీ పండి కనిపిస్తున్నాయి, మీకు కనిపించట్లేదు, ఎండ తగులుతుంది. అన్నీ పండిపోయినాయి, అన్నీ పండి రాలిపోతున్నాయి, చూసారా? నాకు చాలా బాధ అనిపిస్తుంది. అయ్యయ్యయ్యో, తినడానికి ఎవ్వరు పిల్లలు దగ్గరలో లేరు. గుత్తులు గుత్తులు ఉన్నాయండి.